ఒంట్లో వేడిని తగ్గించి ఇన్స్టెంట్ ఎనర్జీనిచ్చే సగ్గుబియ్యం పాయసం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని హాఫ్ లీటర్ పాలు పోసుకుని ఒక పొంగు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. వేరే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని బాదం, జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ సేమియా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పాలు అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అరగంట పాటు నానబెట్టుకున్న కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మీరు కావాలంటే వాటిలో నానబెట్టుకున్నా సరే నార్మల్గా వేసుకుని సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అదే కనుక వాటర్లో సగ్గుబియ్యం అనేది నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి. సగ్గుబియ్యం అనేది ఉడికిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియాలు కూడా వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సేమియాలు కూడా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సేమియా కనుక మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. ఉట్టి సగ్గుబియ్యంతోనే సగ్గుబియ్యం పాయసం తయారు చేసుకోవచ్చు. సమ్మర్లో సగ్గుబియ్యం పాయసం చేసుకుంటే కనుక ఒంట్లో వేడి తగ్గుతుంది, అలాగే ఇన్స్టెంట్గా ఎనర్జీ కూడా ఇస్తుంది. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత సేమియా, సగ్గుబియ్యం ఇవి ఉడికిన తర్వాత ఈ సేమియా పాయసం మీకు మరీ పలుచగా కావాలంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత హాఫ్ కప్ బెల్లం వేసుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మీరు కావాలంటే బెల్లం ప్లేస్లో పంచదారనైనా వాడుకోవచ్చు. అదే బెల్లం అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తర్వాత ఇలా పలచగా ఉంటే సరిపోతుంది. తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే చల్లగా అయిన తర్వాత కూడా ఇది గట్టి పడకుండా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా బెల్లం సగ్గుబియ్యం పాయసం రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది వేసవిలో చేసుకోవడం వల్ల ఒంట్లో వేడి తగ్గుతుంది, అలాగే ఇన్స్టెంట్ ఎనర్జీని కూడా ఇస్తుంది. తక్కువ టైంలో ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ. తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా అలాగే హెల్తీగా చేసుకునే స్వీట్ రెసిపీ మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.